నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొన్ని వాస్తవాలను, కుట్రలను ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన రాజీవ్ గాంధీ హత్య జరిగింది. సరిగ్గా ఒక నెల తర్వాత, అంటే ఆయన హత్య జరిగిన ఒక్క నెల తర్వాత మే ఇరవై ఒకటిన ఆయన చనిపోతే జూన్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఎన్జిఓ ప్రారంభమైంది. రాజీవ్ గాంధీ హత్య జరిగిన నెల రోజుల్లోనే ఈ సంస్థ ఎలా ఏర్పాటైందనేది ప్రశ్నార్థకం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో సోనియా గాంధీ ఈ ఫౌండేషన్ శాఖను బ్రిటన్లో స్థాపించారు. ఈ సందర్భంగా బ్రిటన్ ప్రభుత్వం ఆమె సమక్షంలో ఒక తీర్మానాన్ని ఆమోదించడం గమనార్హం. అదే సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడులో సోనియా గాంధీ అమెరికా పర్యటనకు వెళ్లారు. ఆమె పర్యటన ఉద్దేశం ఏంటో స్పష్టమైన సమాచారం లేదు. కానీ అదే సమయంలో జార్జ్ సోరస్ న్యూయార్క్లో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ని స్థాపించారు. ఇదంతా కేవలం యాదృచ్ఛికమా? పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో Forum of Democratic Leaders in the Asia Pacific F D L A P అనే మరో ఎన్జిఓ ప్రారంభమైంది. ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యాలలో ఒకటి స్వతంత్ర కాశ్మీర్ కావడమే అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. అవును, మీరు సరిగ్గానే విన్నారు, స్వతంత్ర కాశ్మీర్. ఈ సంస్థకు రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అధ్యక్షురాలిగా సోనియా గాంధీ సహాధ్యక్షురాలుగా వ్యవహరించారు. ఎఫ్డిఎల్ఏపి సంస్థలోని సభ్యులందరూ అమెరికాకు మద్దతు ఇచ్చేవారు. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఈ ఎన్జిఓకి ప్రధాన నిధులు ఇచ్చే సంస్థల్లో ఒకటి. స్వతంత్ర కాశ్మీర్ లక్ష్యంతో పనిచేసే సంస్థకు సొరస్ ఫౌండేషన్ నిధులిస్తుంటే సోనియా గాంధీ అందులో భాగమయ్యారు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాందార్ విమానం హైజాక్ జరిగింది. ఈ విమానం ఇంధనం కోసం యుఏఈలో దిగినప్పుడు భారత రాయబారికి కాకుండా అమెరికా రాయబారికి మాత్రమే విమానాశ్రయంలోకి ప్రవేశించడానికి యుఏఈ అధికారులు అనుమతిచ్చారు. ఇది చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఆ తర్వాత విమానం ఆఫ్ఘనిస్తాన్లోని కాందార్ చేరుకుంది. అప్పట్లో ఆ ప్రాంతం తాలిబన్ల ఆధీనంలో ఉండేది. రష్యాను ఎదుర్కోవడానికి అమెరికా ఆ సమయంలో తాలిబన్కు మద్దతిచ్చింది. విమానాన్ని హైజాక్ చేసిన ఉగ్రవాదులు మొదట ముప్పై ఆరు మంది ఉగ్రవాదుల విడుదలను డిమాండ్ చేశారు. చర్చల తర్వాత మసూద్ అజ్హర్తో సహా ముగ్గురు ఉగ్రవాదులను విడుదల చేయడానికి ఒప్పందం కుదిరింది. ముప్పై ఆరు మంది జాబితాలో ఉన్న లతీఫ్ అనే ఉగ్రవాదిని మాత్రం విడుదల చేయలేదు. ఈ పేరును గుర్తుంచుకోండి, దీని ప్రస్తావన మళ్ళీ వస్తుంది. ఎఫ్బిఐకి మసూద్ అజ్హర్పై ప్రత్యేక ఆసక్తి ఉండేది. అతను భారతీయ జైల్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మధ్యకాలంలో ఎఫ్బిఐ అధికారులు అతన్ని అనేక సార్లు ఇంటర్వ్యూ చేయడం గమనార్హం. ఒక ఉగ్రవాదిని అమెరికా నిఘా సంస్థ ఎందుకు ఇంటర్వ్యూ చేసింది అర్థం కాని విషయం. ఇక విడుదలైన తర్వాత మసూద్ అజ్హర్ ఐఎస్ఐ సహాయంతో పాకిస్తాన్కు చేరుకొని జైషే ఏ మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థను స్థాపించాడు. దీని లక్ష్యం కూడా స్వతంత్ర కాశ్మీర్ కావడం ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన అంశం. ఇక రెండు వేల ఒకటి జూన్లో సోనియా గాంధీ తన సహచరులు మన్మోహన్ సింగ్, నట్వార్ సింగ్, మురళీదేవరా, జైరాం రమేష్తో కలిసి అమెరికాకు వెళ్లారు. అయితే అమెరికాకు వెళ్లే ముందు బ్రిటన్, ఐస్లాండ్ దేశాలను సందర్శించారు. ఈ రెండు దేశాలు పన్నుల నుంచి తప్పించుకునే స్వర్గధామాలుగా పేరు పొందాయి. అమెరికాలో ఆమె Council of Foreign Relations Henry కిస్సింజర్తో రహస్యంగా సమావేశమయ్యారు. ఈ పర్యటన గురించి నట్వర్ సింగ్ మాట్లాడుతూ సోనియా గాంధీకి ఇక్కడ చాలా ముఖ్యమైన వ్యక్తులను కలవాలని ఆశించారని, అయితే ఆ వ్యక్తులు ఎవరో ఆయన చెప్పలేదని వెల్లడించారు. ఈ పర్యటన జరిగిన కొద్ది నెలలకే రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున జైషే ఏ మొహమ్మద్ ఉగ్రవాదులు భారత పార్లమెంటుపై దాడి చేశారు. ఈ దాడి జరిగిన సమయంలో సోనియా గాంధీ అప్పటికే పార్లమెంట్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఇక రెండు వేల నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత సోనియా గాంధీ ప్రభుత్వం నడపడం కోసం నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ ఎన్ఏసీని ఏర్పాటు చేశారు. దీనిలో హర్ష్ మందర్, అరుంధతి రాయ్ వంటి వారు సభ్యులుగా ఉన్నారు. వీళ్ళిద్దరూ భారతదేశంలో జార్జ్ సోరోస్ కోసం పనిచేసేవారు. హెచ్ఆర్ఎల్ఎన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ రాజీవ్ గాంధీ ఫౌండేషన్తో కలిసి పట్టణ నక్సలైట్లు వేర్పాటువాదుల కోసం క్రియాశీలకంగా పనిచేస్తుందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ సంస్థ కూడా సోరోస్ అమెరికా నుంచి నిధులు అందాయి. రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చాక సోనియా గాంధీ తీసుకున్న మొదటి నిర్ణయం ఉగ్రవాద నిరోధక చట్టం ఫోటాను రద్దు చేయడమే. రెండు వేల పదిలో యూపీఏ ప్రభుత్వం సద్భావన అనే పేరుతో ఇరవై ఐదు మంది ఉగ్రవాదులను విడుదల చేసింది. రెండు వేల పదిలో విడుదలైన వారిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మసూద్ అజ్హార్తో పాటు విడుదల కాకుండా మిగిలిపోయిన లతీఫ్ కూడా ఉన్నాడు. ఇక సమాచార హక్కు చట్టం ఆర్టీఐ నివేదిక ప్రకారం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో సోనియా గాంధీ విదేశీ పర్యటనలకు సంబంధించిన ఎలాంటి రికార్డులు ప్రభుత్వానికి లేవు. రెండు వేల పదకొండు తర్వాత ఆమె వైద్య కారణాలతో అమెరికాకు అనేక సార్లు వెళ్లారు. ఈ సమాచారం కూడా ఆమె విదేశాలకు వెళ్లిన తర్వాత కాంగ్రెస్ ప్రతినిధులు వెల్లడించారు. ఇదే విధంగా రెండు వేల పదిహేను నవంబర్ ముప్పైన వైద్య పరీక్షల కోసం అమెరికాకు వెళ్లారు. ఆమె పర్యటన ముగించుకొని వచ్చిన కొద్ది రోజులకే రెండు వేల పదహారు జనవరి రెండున పఠాన్కోట్ వైమానిక స్థావరంపై దాడి జరిగింది. ఈ దాడికి ముఖ్య సూత్రధారి రెండు వేల పదిలో యూపీఏ ప్రభుత్వం సద్భావన పేరుతో విడుదల చేసిన లతీఫ్ కావడం ఇక్కడ అందరికీ ఆశ్చర్యాన్ని గురిచేస్తోంది. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.